గూడూరు పట్టణ పరిధిలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ వద్ద జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు వెజిటేబుల్ రైస్, వాటర్ బాటిల్, అరటిపండు పంపిణీ. గత 11 సంవత్సరాలుగా జన విజ్ఞాన వేదిక ప్రజలే మా లక్ష్యం, నిరంతరం కృషి మా లక్ష్యం. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక సభ్యులు మరియు హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రెగ్నెంట్కి సంబంధించి
రాత్రి రాత్రి అన్ని మార్చేసినారు బోర్డులు, ఆఫీసులు అన్ని. ఉదయం చూసేటప్పటికి మాకు తిరుపతి మేడం అనిపించింది.
డెలివరీ అనేది చాలా ఇంపార్టెంట్. డెలివరీ ప్రాసెస్లో మీకు చాలా బ్లడ్ పోతుంది. నార్మల్ డెలివరీ అయితే హాఫ్ లీటర్ బ్లడ్ పోతుంది, అర లీటర్ బ్లడ్. అంటే మాయ ద్వారా కానీ ప్లసెంటా సపరేట్, మాయ సపరేట్ అయ్యి పోతుంది. సిజేరియన్ అయితే 1000 ml, 1 litre పోతుంది. మన బాడీని మనం తట్టుకోవాలంటే మీరు ఈ 9 నెలలు మీరు ఐరన్ని నింపుకోవాలి. ఈ టెస్టుల్లో మనం చేయకూడదు అంటే సింపుల్ టెస్ట్, ఒక హెచ్బి ఎంత ఉంది చిన్న టెస్ట్. PMSMA కార్యక్రమానికి విచ్చేసిన జన విజ్ఞాన వేదిక సభ్యులందరికీను, అట్లాగే మీడియా ప్రతినిధులకి, మా పేషెంట్స్ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. గత 11 సంవత్సరాలుగా జన విజ్ఞాన వేదికలు ప్రతి నెల జరిగే 9వ తేదీ కార్యక్రమానికి, అంటే ఎండాకాలం అని కాదు, చలికాలం అని కాదు, నిరంతరము ఏ ఆటంకము లేకుండా ప్రతి నెల, ఒక్క నెల కూడా వీళ్ళు ఆపినట్టు నేను చూడలేదు నేను వచ్చినప్పటి నుంచి. ఈ విధంగా మా వాళ్ళని ప్రేమించి మా పేషెంట్స్ని ఆదరించేదానికి ఈ విధంగా ఇవ్వడం చాలా ఆనందం. ఎందుకంటే వీళ్ళకి టెస్టులు.
జన విజ్ఞాన వేదిక తరఫున విజ్ఞాన అభినందనలు. జన విజ్ఞాన వేదిక మూఢనమ్మకాల మీద యుద్ధం చేస్తూ సేవా కార్యక్రమాలు కూడా మా అధ్యక్షుడు రాజా గారి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేయాలని తలుపుతో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. దాంట్లో భాగంగా గత 12 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు ఇక్కడికి వచ్చేటువంటి ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ కింద ఇక్కడ గర్భవతుల స్కానింగ్కి, బ్లడ్ టెస్ట్కి వస్తారు. వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని చెప్పని హాస్పిటల్ యాజమాన్యం ద్వారాగా మా అధ్యక్షుడు దానికి కలిసి ప్రతి నెల 9వ తేదీ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటూ వస్తూ 13వ సంవత్సరంలోకి ఇప్పుడు ఎంటర్ అయినాము. ఈ కార్యక్రమానికి ప్రతి నెల దాతలు సహకరిస్తున్నారు. ఆ దాతలు ఈరోజు శ్రీ మూలి కిషోర్ రెడ్డి గారు.